ఈరోజు కరీంనగర్ రైల్వే స్టేషన్లో అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి చెందిన కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మల్కా కొమరయ్య. కరీంనగర్ నుండి తిరుపతి వెళ్లే వీక్లీ ఎక్స్ప్రెస్ రైళ్లు ప్రతిరోజు నడిచేలా మార్చాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్కి వినతి పత్రం సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు.
పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ రైల్వే స్టేషన్ను దాంతోపాటుగా దేశం మొత్తంలో 103 రైల్వే స్టేషన్లు, అందులో తెలంగాణలో వరంగల్, బేగంపేట్, కరీంనగర్ 3 రైల్వే స్టేషన్లను ఈ విధంగా అభివృద్ధి చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు, ఆదర్శ స్టేషన్గా మమతా బెనర్జీ గారు ఉన్ననాడు దీన్ని కొంత మార్పు చేయడం జరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా తిరిగి మళ్ళీ ఈరోజు ఇంకా ప్రయాణికుల సౌకర్యం కొరకు దీన్ని మళ్ళీ అధునాతన సౌకర్యాలతోటి ఈరోజు మళ్ళీ పునః రిపేర్ చేసుకొని మనం దానికి సంబంధించి అభివృద్ధి చేసుకొని ఇలా మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ సందర్భంగా నేను గతంలో కూడా గౌరవ కేంద్ర మంత్రి గారిని, అదేవిధంగా గౌరవ కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారిని కోరినాం. 12671, 12672 ఏ తిరుపతి కరీంనగర్ రైలు ఉందో తెలంగాణ, ఉత్తర తెలంగాణలో రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమై తిరుపతి, తిరుపతి నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేటువంటి ట్రైన్ ఇది ఒకటే, వరంగల్ నుంచి కూడా లేదు. కాబట్టి వీలైతే ప్రతిరోజు చేసే విధంగా, లేదా కనీసం ఇప్పుడు ఉన్నటువంటి వారం 2 రోజులని వారం 4 రోజులు చేసే విధంగా చేయాలని మీ అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలకు రద్దీ కూడా ఉంది. अभी एडीआरएम साहब ने मान लिया यहाँ ट्रैफिक बहुत है। मैं यही रिक्वेस्ट करना चाहता हूँ, फिर एक बार जो 12761 है, 12762 है, एटलीस्ट अभी 2 बार चलते हैं हफ्ता में, इसको 4 बार करने की मौका करा और रोज बनाए तो और अच्छी खुशी की बात है। आप ही आप फेलिसिटेशन करेंगे एमपी साहब के साथ। और ఆనాడు ఫర్టిలైజర్ అసోసియేషన్, లారీ అసోసియేషన్ వాళ్ళు నేను ఎంపీ అవడం ఢిల్లీ వస్తే వాళ్ళకు ఉండబడేటువంటి వ్యాగన్ అన్లోడింగ్ లోడింగ్కి సంబంధించినటువంటి మెయిన్ రోడ్ దాకా రోడ్డు చాలా ఇక్కడ మునీందర్ గారు ఉన్నారు. ఆనాడు నవాజ్ సమద్ బాబు గారు అందరూ కూడా ఢిల్లీకి వస్తే ఆనాడు అవన్నీ కూడా చాలా చేసినాం. పాపం అమాలి లక్ష్మీ ఉండే అమాలి సంఘం సంబంధించి కూడా అనేక రకాలుగా వీలైనంత వరకు అభివృద్ధి చేసినాం. దాని తర్వాత మళ్ళీ అభివృద్ధి కాలేదు. ఇప్పుడు మళ్ళీ మీరు ఈ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా మీకు అభినందన తెలియజేస్తూ మరొకసారి వీలైతే ఎంపీ గారు ఒకటి బొంబాయి కానీ దాని తర్వాత షిరిడీకి కూడా ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ రైళ్లు కూడా ఏర్పాటు చేయగలిగితే సంతోషమైన మాట మనం చేస్తూ మరొకసారి అభినందనలు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.